Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణలో మరొక్కసారి రెవెన్యూ వ్యవస్థ తిరిగి వస్తుందా, ఈ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అసెంబ్లీలో కూడా చర్చ చేసింది. మొత్తానికి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడి దీనిపైన డిస్కస్ చేశారు. మొత్తానికి 10,000 VRO village revenue ఆఫీసర్ను నియమిస్తూ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థను ప్రాంత ప్రభుత్వం అయితే రద్దు చేసింది. అయినప్పటికీ చాలా మంది ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు. కొంతమందిని జూనియర్ అసిస్టెంట్ గా, సీనియర్ అసిస్టెంట్ గా ఆయా ఆఫీస్లో సెట్ చేసినప్పటికీ కొంతమంది మిగిలిపోయారు. అయితే ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒక 5,000 పైచిలకు డైరెక్ట్ ఫ్రెషర్స్ ని తీసుకుంటారు. తర్వాత మిగతా పోస్టులు ఏమో ఆల్రెడీ పాత వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఓకే, దీనికి సంబంధించి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు కాబట్టి ఆ సిలబస్ ఏంటిది, అలాగే ఆ మండలాల వారీగా, గ్రామాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, తెలంగాణలో ఉన్నటువంటి 33 డిస్ట్రిక్ట్ వైజ్ గా కంప్లీట్ ఇన్ఫర్మేషన్, మొత్తానికి విఆర్ఓ వ్యవస్థ గురించి సిలబస్, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్ని, వేకెన్సీ వివరాలన్నీ కూడా చాలా క్లియర్ గా మీకు అందుబాటులో ఉంచాను. సో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మిగతా ఫుల్ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ తో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అప్లికేషన్ పెట్టేటువంటి విధానం కూడా తెలియజేస్తాను. మొత్తానికి రెవెన్యూ వ్యవస్థ మాత్రం తిరిగి తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి. మొత్తానికి రెవెన్యూ వ్యవస్థ తిరిగి రావడం పట్ల మీ ఒపీనియన్ చెప్పండి. అలాగే ధరణి పోర్టను, ముఖ్యంగా ధరణిని మొత్తానికి బంగాళాఖాతంలో పాతాళంలో తొక్కేసి భూ భారతి అనే కొత్త పేరు తీసుకొచ్చారు. మొత్తానికి భూ సమస్యలు కూడా, పోడు భూముల సమస్య కావచ్చు, లావణ్య పట్టా కావచ్చు, ఆ భూములన్నీ కూడా తిరిగి పట్టాలెక్కబోతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కోసం మీరు వన్స్ వీడియో కింద లింక్ మాత్రం చూడండి. తర్వాత మీకు వచ్చేటువంటి ప్రతి ఒపీనియన్ మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.